జై శ్రీరామ్. కాశీ విశ్వనాథుడి అనుగ్రహంతో రామేశ్వర పుణ్యక్షేత్రంలో 11 రోజులు దీక్షగా రామేశ్వర జ్యోతిర్లింగానికి ప్రయాగ గంగాజలంతో అభిషేకం చేస్తూ రావటం జరుగుతోంది భక్తుల గోత్రనామాలతో. ఈరోజు 10వ రోజు భక్తుల గోత్రనామాలు సాక్షాత్తు రామేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి అత్యంత సమీపాన వీలైనంత దగ్గరగా కూర్చొని ఆచమనం చేసి సంకల్పంలో భక్తుల గోత్రనామాలు చదివి అనేక రుద్ర మహామంత్రాలతో మరియు అనేక కీర్తనలతో గంగాజలాన్ని అభిమంత్రించి శిరస్సు మీద పెట్టుకొని రామేశ్వర జ్యోతిర్లింగానికి ప్రదక్షిణ చేసి స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అత్యంత వైభవంగా 10 రోజులు కార్యక్రమం పూర్తయింది. ఇక రేపు ఒక్కరోజు, రేపు చిట్ట చివరి రోజు 11వ రోజు చాలా విశేషం ఏమండి. మళ్ళీ తర్వాత సంవత్సరం 11 రోజులు చేయగలనో లేదో తెలియదు, కానీ ఈ సంవత్సరం స్వామివారు జరిపించుకున్నారు అని భక్తులకు తెలియజేస్తూ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీకు తెలియజేస్తాను. మనకు అనంతమైన జ్ఞానాన్ని చిన్న శ్లోకాల ద్వారా మనకు అందించారు ఋషులు. చిన్న చిన్న శ్లోకాలు ఏమండి, చూడండి ఈ శ్లోకం ఎంత అద్భుతంగా ఉంటుందో. మనిషి తన 100 సంవత్సరాల ఆయుర్దాయంలో అనంతంగా పుణ్య ఫలితాలను సముపార్జించాలి. పుణ్య ఫలితము ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, పిల్లాపాపలను, వంశవృద్ధిని కలిగిస్తుంది. ఏమండి, పుణ్య ఫలితం ఇవన్నీ ఫలితాలను ఇస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. పాప ఫలితం జోలికి వెళ్ళకూడదు. ఎందుకు జోలికి వెళ్ళకూడదంటే అనారోగ్య బాధలు, మానసిక చింతలు, దారిద్ర్య బాధలు మొదలైనవి అనేకమైన సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి పాప ఫలితాల జోలికి వెళ్ళకూడదు. పుణ్య ఫలితాలను అనంతంగా సముపార్జించాలి. ఎంత ఎక్కువ పుణ్య ఫలితాలను సముపార్జిస్తే అంత విశేషం. సంపాదించాలి పుణ్య ఫలితాన్ని. అదే చెప్తోంది ఈ శ్లోకం. మనిషి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను కోరుకుంటాడు, కానీ పుణ్యకార్యాలను ఆచరించడు. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యన్నేచ్ఛంతి మానవాః. ఏమండి, ఇవన్నీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలన్నీ కూడా పుణ్య ఫలితాల వల్ల వస్తాయని తెలుసు మనిషికి. అయినా కూడా పుణ్యకార్యాలు చేయడు. పుణ్యకార్యాలు చేయడానికి ఇష్టం ఉండదు. ఏమండి, నపాప ఫలమిచ్చంతి. ఇంకా ఈ పాప ఫలితం అనారోగ్య బాధలు, మానసిక చింతలు, దారిద్ర్య బాధలు మొదలైనవి పాపాల వల్ల, పాప ఫలితం వల్ల వస్తుంది అని తెలుసు. తెలిసి కూడా నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః.
ప్రయత్నపూర్వకంగా పాపాలు చేస్తాడట మనిషి. ఏమంటే అద్భుతమైన శ్లోకం కదా, నాకు చాలా ఇష్టమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని చక్కగా వ్రాసి పెట్టుకోండి, చదువుతూ ఉండండి. దీని అర్థాన్ని గమనించి పుణ్యకార్యాలను ఎక్కువ చేయండి, పుణ్య ఫలితాలను ఎక్కువ సముపార్జించండి, పుణ్య ఫలితాలు ఎక్కువ సంపాదించాలి. అందుకే నేను ఇంత శ్రమపడి ఇక్కడికి రావటం, రామేశ్వరము, కాశీ మొదలైన పుణ్యక్షేత్రాలకు వెళ్ళి పూజలు ఎందుకు చేస్తున్నానంటే పుణ్య ఫలితాలను నేను ఎక్కువ సంపాదిస్తూ భక్తులందరికీ పంచాలి అనేది నా సంకల్పం. ఇటువంటి పుణ్యక్షేత్రాలలో పుణ్య ఫలితం ఎక్కువ వస్తుంది. 1 రూపాయి పెట్టుబడి పెడితే కోటి రూపాయలు వస్తుందన్నమాట పుణ్య ఫలితం. అందుకే ఈ విధంగా వచ్చి చేయడం జరుగుతుంది. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యన్నేచ్ఛంతి మానవాః నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః. మనము 11 రోజుల నుంచి అక్షయం, అనంతమైన పుణ్య ఫలితాల్ని సముపార్జిస్తున్నాం మనం స్వామివారి అనుగ్రహంతో, రామేశ్వర స్వామివారి అనుగ్రహంతో మనము అనంతమైన పుణ్య ఫలితాలను పొందుతున్నాము. మీరందరూ కూడా మీ మనస్సుని రామేశ్వర జ్యోతిర్లింగాన్ని ధ్యానిస్తూ, సేవిస్తూ, మనస్సులో స్వామివారి నామాన్ని జపిస్తూ ఉన్నారు. రామేశ్వర స్వామినే నమః, రామేశ్వర స్వామినే నమః అనే నామాన్ని జపిస్తూ ఉన్నారు. ఎవరన్నా జపించని వాళ్ళు ఈరోజు రేపు జపించండి. మనస్సులో మీరు ఏ పని చేస్తున్నా మనస్సులో రామేశ్వర స్వామినే నమః, రామేశ్వర స్వామినే నమః అని అంటూ ఉండండి మనస్సులో. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు అవుతుంది. ఒక సంఖ్యతో పని లేదు, భక్తితో జపిస్తూ ఉండండి. ఈరోజు రేపు అయిపోతుంది. రేపు పూర్ణాహుతితో మన యొక్క ఈ 11 రోజుల దీక్ష పూర్తయిపోతుంది. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ తర్వాత సంవత్సరం కూడా కార్తీక మాసం నెల రోజులు విశ్వనాథుడికి అభిషేకం చేసిన తరువాత రామేశ్వర జ్యోతిర్లింగానికి 11 రోజులు ఇదే విధంగా దీక్షగా అభిషేకం చేయాలని ఉంది. కానీ మరి స్వామివారి అనుగ్రహం, 11 రోజులు చేయించుకుంటాడా, ఒక్కరోజు చేయించుకుంటాడా తెలియదు. ఇక ఇక్కడి నుండి ఇసుక తీసుకుంటాను నేను ఇప్పుడు. సముద్రంలో కాస్త గంగాజలాన్ని కలిపి ఇసుక తీసుకొని కాశీకి శివరాత్రికి వెళ్ళి లింగోద్భవ సమయంలో భక్తుల గోత్రనామాలతో రామేశ్వరం నుండి తీసుకొచ్చినటువంటి సైకతలింగానికి అభిషేకం, ఇసుకతో శివలింగం చేసి అభిషేకం చేసి గంగాజలంలో గంగా నదిలో కలపడం జరుగుతుంది అని భక్తులకు తెలియజేస్తూ, 10వ రోజు రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకము మరియు పర్వతవర్ధిని అమ్మవారి కుంకుమార్చన పూర్తయిన శుభ సమయాన చక్కగా ఆశీర్వచనాన్ని అందిస్తాం ఇద్దరం కూడా. నేను నా కుమారుడు భక్తితో ఆశీర్వచనాన్ని అందుకోగలరు.
ఓం జ్యైష్ఠ్యం చ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మే మశ్చ మేంభశ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే ప్రతిమా చ మే ద్రాఘుయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే
శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే
వశశ్చ మే త్విషిశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే సుపథం చ మరుద్ధం చ మరుద్ధిశ్చ మే క్లుప్తం చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సహిత కాలభైరవ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. రామేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. పర్వతవర్ధిని మాతా ప్రసాద సిద్ధిరస్తు. గంగా మాతా ప్రసాద సిద్ధిరస్తు అని రామేశ్వర పుణ్యక్షేత్రం రామేశ్వర స్వామివారి ఆలయంలో నుండి 10వ రోజు ఆశీర్వచనాన్ని అందిస్తూ, ఈరోజు రాత్రిలోపు ఎవరైనా గోత్రనామాలు పంపించని భక్తులు ఎవరైనా ఉంటే పంపించండి, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. మళ్ళీ సంవత్సరం వరకు రామేశ్వరంలో పూజలు అనేవి ఉండవు. కాబట్టి రేపు మాస శివరాత్రి చాలా విశేషమైనటువంటి పర్వదినం. రామేశ్వర స్వామివారి ఆలయంలో భక్తుల గోత్రనామాలు చదివి సాక్షాత్తు రామేశ్వర జ్యోతిర్లింగానికి చిట్ట చివరి రోజు కాశీ నుండి తీసుకొచ్చినటువంటి గంగాజలంతో అభిషేకం చేసి పర్వతవర్ధిని అమ్మవారి కుంకుమార్చన చేసి రుద్రహోమం పూర్ణాహుతి, లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, దుర్గాహోమం, నవగ్రహ హోమం, పూర్ణాహుతి, అద్భుతమైనటువంటి గ్రహశాంతి జరుగుతుంది మీకు. రామేశ్వరంలో చేసేటటువంటి నవగ్రహ హోమం చాలా విశేషం. నవగ్రహాల్ని మనం ఎప్పటికప్పుడు శాంతి చేసుకుంటూ ఉండాలి. కాబట్టి శని భగవానుడి అనుగ్రహం, నవగ్రహాలను ప్రసన్నం చేసుకుంటూ ఉండాలి ఇలాంటి హోమాలు చేయించుకుంటూ. రేపు నవగ్రహ హోమం కూడా చేస్తున్నారు. ఇక రుద్రహోమం మహిమ అనంతం, చాలా విశేషం. దేవతలందరూ ఒక దగ్గర కూర్చొని అన్ని హోమాలలో కల్లా ఏ హోమం చాలా గొప్పది అన్న ప్రశ్న వేసుకున్నారట. అందరూ ఏకకంఠంతో చెప్పిన హోమం ఏమిటంటే రుద్రహోమం. కాబట్టి చాలా విశేషం రుద్రహోమం. అటువంటి రుద్రహోమం మాస శివరాత్రి రామేశ్వరంలో చేయటం జరుగుతోంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కేవలం రేపొక్కరోజు పూజకు 516 రూపాయలు మాత్రమే దక్షిణ ఉంటుంది. ఆ దక్షిణ కూడా మీరు ముందే చెల్లించవలసిన అవసరం లేదు. ఎన్నో అవకాశాలు భక్తులకు కలిగించడం జరుగుతోంది. చక్కగా మీరు మీ గోత్రనామాలు, చిరునామా 9951499444 అనే నెంబర్కి పంపించండి. మేము చక్కగా రామేశ్వరంలో పూజలు చేసి మీకు తీర్థప్రసాదాలు, 22 బావుల జలము, స్వామివారి ఫోటో పంపిస్తాము. మీరు అమ్మవారి పాదాలకు అర్చన చేసినటువంటి కుంకుమ, హోమ, భస్మం ఇవన్నీ పంపిస్తాం. మీరు పోస్ట్ మ్యాన్కి 516 రూపాయలు మరియు 25 రూపాయలు పోస్టల్ ఛార్జీ చెల్లించి ప్రసాదముల ప్యాకెట్ తీసుకోండి. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఈ 11 రోజులు పూజలు చేయించుకోలేకపోయిన భక్తులు వినియోగించుకోండి. 11 రోజులు పూజలు చేయించుకునే భక్తులు మళ్ళీ పంపించకండి మీ గోత్రనామాలు. మళ్ళీ మళ్ళీ పంపిస్తే మీకు 2-3 ప్రసాదాలు వస్తాయి. భక్తిభావం నలుగురికి పుణ్య ఫలితాలను అందించాలి, పంచాలి అనే తపనతో చేయటం అంతే. కాబట్టి భక్తులు సహకరించండి. చక్కగా మీ దగ్గరకు వచ్చిన ప్రసాదం ప్యాకెట్ని భక్తితో స్వీకరించండి. ఆ ప్రసాదాల్ని కళ్ళకద్దుకొని స్వీకరించడం చేత మీరు 11 రోజులు రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేసినటువంటి అద్భుత ఫలితాల్ని పొందుతారు అని భక్తులకు మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రేపు చక్కగా రామేశ్వర స్వామి వారి ఆలయం నుండి ఆశీర్వచనాన్ని అందిస్తాను. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.